Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం ముప్పై ఒకటి. శార్దూను అలా చూసిన తర్వాత చిన్నప్పటి నుండి ఆమె కట్టుకున్న ఆశల సౌధం ఆమె కళ్ళ ముందే కూలిపోతున్నట్టు అనిపించింది. అనురాగపు రెక్కలు తెగిన పక్షిలా విలవిలలాడింది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఏం చెయ్యాలి? రాత్రంతా ఇదే ఆలోచన. ముక్కలైన హృదయంతో ఆ రాత్రి ఆమెకు నిద్ర కరువైంది. శార్దూల్ని అలా చూసి తట్టుకోలేని జాను మనసు కన్నీటి మేఘం అయింది. చిన్ననాటి తన బావని తలుచుకొని కుమిలి కుమిలి ఏడ్చింది. ఇటు జాను కళ్ళు కన్నీటిని వర్షించినట్టుగానే ఆ రాత్రి ఆకాశం వర్షించింది. ఆ విషయం ఆమెకు తెలియదు. త్వరగా లేచి ఫ్రెష్ అప్ అయిన ఆమె అమ్మమ్మ పూజ కోసం పువ్వులు తెస్తానని పూల సజ్జ పట్టుకుని పెరట్లోకి వచ్చింది. జానుకి అక్కడ నేలంతా తడిగా ఉండి వర్షం తాలూకు ఆనవాళ్లు కనిపించాయి. చెదిరిన మనసుతో ఉన్న ఆమె ఇదంతా పట్టించుకోలేదు. అన్యమనస్కంగా పువ్వులు కోస్తోంది. చిరుగాలి వీచినప్పుడల్లా చెట్ల కొమ్మలపై నిలిచున్న వాన చినుకులు జలజలా రాలుతున్నాయి. ఆమె మానసిక పరిస్థితిని అంచనా వేస్తున్నాయి. మబ్బులు వీడిన ఆకాశంలో నుండి సూర్యుడు ఆమె కోసమే అన్నట్టుగా మెల్లగా తొంగి చూస్తున్నాడు. పువ్వులు కోస్తున్నది కాస్త ఔచ్ అని తన చేతిని వెనక్కి తీసుకుంది. చూసుకోకుండా గులాబీ పువ్వును కోసినట్టుంది. దాని కింద ఉన్న ముళ్ళు ఆమె వేలుకి గుచ్చుకుంది. అందమైన గులాబీకి ముళ్ళు ఉన్నట్టే మంచి మనసున్న మీ బావ ఇప్పుడు వ్యసనాల ముళ్ళ కంచెల నడుమ చిక్కుకొని ఉన్నాడు. ఒడుపుగా పువ్వు కోస్తే ముళ్ళు గుచ్చుకోవు. పువ్వు సొంతమవుతుంది. అలాగే వాడిని ఓర్పుతో, సహనంతో, తెలివిగా ఆ వ్యసనాల విషవలయం నుండి బయటకు తీసుకుని వస్తే ఏ సమస్యా ఉండదు. వాడు నీవాడు అవుతాడు. అలా తేవడం కొంచెం కష్టమే. కానీ ప్రయత్నిస్తే సాధ్యం కానిదేముంది అన్న మాటలు జానుకు వినిపించాయి. తల తిప్పి చూసింది. అక్కడికి ఎప్పుడు వచ్చిందో కానీ వసుంధరాదేవి ఉంది. ఇదిగో చూడు ఇలా అంటూ ముళ్ళు గుచ్చుకోకుండా ఒడుపుగా గులాబీ పువ్వు కోసి జాను చేతిలో ఉన్న పూల బుట్టలో వేసింది. అమ్మమ్మ, బావ ఇలా మారిపోయాడని నీకు ముందే తెలుసా? అయితే నాకెందుకు చెప్పలేదు? అలుకగా అంది. ఏం చెప్పమంటావు జాను? వాడు ఇలా ఎందుకు తయారయ్యాడో మాకు మాత్రం ఏం తెలుసు? ఎప్పుడైతే వాడు మీ ఇంటి దగ్గర నుండి వచ్చాడో అప్పటి నుండి వాడిలో ఈ మార్పు మొదలైంది. అక్కడ ఏం జరిగిందో అడిగితే వీడు చెప్పడు.
ఆరా తీస్తే మీ నాన్న చెప్పలేదు. కానీ నీ మీద బాగా కోపం పెంచుకున్నాడు అని మాత్రం నాకు అర్థమైంది. అందుకే ఎన్నిసార్లు నీకు ఫోన్ చెయ్యమని చెప్పినా చెయ్యడానికి ఇష్టపడలేదు. నువ్వు ఫోన్ చేసినప్పుడు కొన్నిసార్లు నా పక్కనే ఉన్నాడు. అప్పుడు ఇదిగోరా జాను మాట్లాడు అని ఫోన్ వాని చేతికి ఇచ్చినా తీసుకోలేదు అని చెప్పి భారంగా నిట్టూర్చింది వసుంధరాదేవి. అమ్మమ్మ, బావ ఇలా నా మీద కోపాన్ని పెంచుకున్నాడని తెలియక నేను బావనే పెళ్లి చేసుకుంటానని చెప్పి నాన్నతో గొడవపడి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడేం చెయ్యాలో పాలుపోవడం లేదు విచారవదనంతో అంది. ఎందుకే బాధపడతావ్? నీ పెళ్లి ఖచ్చితంగా వాడితోనే జరుగుతుంది. కాకపోతే వాడు ఈ వ్యసనాల బారి నుండి బయటపడాలి. వాడిని నువ్వే మునపటిలా మార్చాలి. పెళ్లి చేసుకుని మారుస్తావో, మార్చుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటావో నీ ఇష్టం అని జాను చేతిలో ఉన్న పూలబుట్ట తీసుకుని పూజ చేయడానికి వెళ్ళింది ఆమె. బావకు కోపం తెప్పించే పని నేనేం చేశాను? ఆలోచిస్తూ అక్కడే నిలబడి ఉన్న జాను దగ్గరికి మంజుల వచ్చింది. అమ్మాయిగారు, ఇందాక పెద్దమ్మగారు మాట్లాడిన మాటలన్నీ అదిగో అక్కడ పనిచేస్తూ ఉండడం వల్ల నాకు వినిపించాయి. నేను వినాలి అనుకుని వినలేదు. కానీ విన్నాక మనసు ఉండబట్టలేక మీతో ఒక విషయం చెప్పాలని ఇలా వచ్చాను. కానీ మీతో చెప్పొచ్చో లేదో తెలియడం లేదు అని చెప్పడానికి తటపటాయించింది మంజుల. మరేం పర్వాలేదు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నిర్భయంగా చెప్పు అక్కా అంది జాను. అయ్యో అమ్మాయిగారు, నేను పని అమ్మాయిని. మీరు నన్ను అక్క అని పిలుస్తున్నారు ఏంటమ్మా? మంజు అని పిలవండి చాలు అని మొహమాట పడింది మంజుల. నువ్వు నాకన్నా పెద్దదానివి. పేరు పెట్టి ఎలా పిలవను? నాకెలాగూ అక్కలు లేరు. నేను నిన్ను అక్క అని పిలిచి ఆ ముచ్చట తీర్చుకుంటాను చిరునవ్వు నవ్వింది జాను. అమ్మాయిగారు, మీది ఎంత మంచి మనసు. అందుకే పెద్దమ్మగారు ఎప్పుడూ మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఈ విషయం మీకు చెప్పాలా వద్దా అని కొంచెం సంశయించాను. కానీ ఇప్పుడు మీరు నన్ను అక్క అని పిలిచారు కదా, నిస్సంకోచంగా చెప్పేస్తాను అన్న మంజుల. చిన్నయ్యగారు అన్ని రకాలుగా చెడిపోయారు అమ్మాయిగారు. ఇంట్లో వాళ్ళు మాత్రం ఏదో కొంచెం మందు కొట్టి వస్తున్నాడు, పెళ్లి చేస్తే వాడు అది మానేస్తాడు, ఇదేమంత పెద్ద విషయం కాదు అన్నట్టుగా తేలికగా తీసుకుంటున్నారు. కానీ మీరు చిన్నయ్యగారిని ఇష్టపడుతున్నారని నాకు తెలుసు. ఎంత ఇష్టమున్నా వెనక ముందు కొంచెం ఆలోచించి పెళ్లి చేసుకోవాలి. ఒక్కసారి పెళ్ళయ్య తర్వాత జీవితాంతం బాధపడడం తప్ప మనమేమీ చెయ్యలేము. అందుకే ముందే ఆచితూచి అడుగు వేయాలి అంది. అన్ని రకాలుగా అంటే ఏంటి? అయినా ఇంట్లో వాళ్లకు తెలియని ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు? అనుమానంతో ఆమెను చూసింది జాను. అన్ని రకాలుగా అంటే అవేవో పబ్బులు, కబ్బులు, క్లబ్బులు ఉంటాయట కదమ్మా! అక్కడికి వెళ్ళి అమ్మాయిలతో గడపడం, అన్ని రకాల మత్తు పానీయాలు తీసుకోవడం, ఇంకా అప్పుడప్పుడు క్యాసినోలో జూదం ఆడడం ఇలాంటివి అన్నమాట. ఇవన్నీ నాకెలా తెలుసు అంటే మా ఆయన రంగడు ఉన్నాడుగా, ఆయన చెప్పాడు.
ఆయనకెలా తెలుసు అంటారేమో! చాలాసార్లు చిన్నయ్యగారి కారు తోలుతూ ఆయనతోపాటు వెళ్ళాడు. రాత్రంతా అక్కడే వుండి తెల్లవారుఝామున చిన్నయ్యగార్ని జాగ్రత్తగా తీసుకుని వచ్చేవాడు. ఆయన ఎలాంటి చోటుకు వెళ్ళాడు? అక్కడ ఏం చేశాడు అనే విషయాలన్నీ మా ఆయనకు తెలుసు. అలా అని నాకేమీ పెద్దగా చెప్పలేదు. సూచాయగా ఒక మాట చెప్పాడు అంతే. దాన్ని బట్టి నేను నీకు చెప్తున్నాను. ఎంతైనా ఈ ఇంటి ఉప్పుతిని బ్రతుకుతున్న వాళ్ళం. ఈ ఇంటికి ద్రోహం చెయ్యం. అలాగని చూస్తూ చూస్తూ పుత్తడి బొమ్మలా ఉన్న నిన్ను ఈ ఇంటికి కోడల్ని చెయ్యాలి అనుకుంటుంటే మనసుకు కష్టంగా ఉంది. పెళ్ళయ్యాక నువ్విక్కడ ఎలాంటి బాధలు పడతావో అని తలుపుకు రాగానే మనసు తరుక్కుపోతోంది. నాదీ ఆడపుట్టుకేగా! అందుకే హెచ్చరిస్తున్నాను. ముందు జాగ్రత్త పడతావని ఈ విషయాలు చెప్తున్నాను. తప్పుగా అనుకోకండమ్మా అన్న మంజుల తనని ఎవరైనా చూస్తున్నారేమోనని అటూ ఇటూ చూసింది. అలాగా అని మనసులో అనుకున్న జాను. సరే అక్కా! నువ్వు చెప్పావుగా నేను చూసుకుంటాను. నా ప్రేమతో నా బావను మార్చుకుంటాను. ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాను అంది. చిన్నప్పుడు మా అమ్మ చనిపోయిన తర్వాత ఎన్నిసార్లు బావ నన్ను కష్టాల్లో ఆదుకోలేదు? నా పక్కనే ఉండి నా కన్నీళ్లు తుడవలేదు? ఇప్పుడు బావ చెడు వ్యసనాలలో కూరుకుపోయాడు. నేనే బయటకు తీసుకుని రావాలి అన్న జాను ఒక దృఢ నిశ్చయానికి వచ్చింది. అలా అయితే మంచిదేగా అమ్మాయిగారూ అని అక్కడ్నుండి వెళ్ళింది మంజుల. ఇంట్లోకి వచ్చి స్నానం చేసి లంగా ఓణీ వేసుకుని అందంగా తయారైంది. పూజగది దగ్గరికి వచ్చింది. ఆమె వచ్చేసరికి పూజ అయిపోయి హారతిస్తోంది వసుంధరాదేవి. దేవుడికి దండం పెట్టుకుని హారతి కళ్ళకు అద్దుకుంది. జానూకి ప్రసాదం పెట్టి ఈ బట్టల్లో నువ్వు ఎంత ముద్దొస్తున్నావో తెలుసా? అచ్చం బంగారు బొమ్మలా ఉన్నావ్. ఇప్పుడు కనుక మీ బావ నిన్ను చూశాడు అంటే అన్ని వ్యసనాలు పక్కన పెట్టేసి నీ వెనకాల తిరుగుతాడు అని ముసిముసిగా నవ్వింది వసుంధరాదేవి. పో అమ్మమ్మా అని సిగ్గుపడింది జాను ప్రసాదం తీసుకుని తింటూ. అమ్మమ్మా నేను బావను నిద్ర లేపడానికి వెళ్తున్నాను. మెట్ల వైపు వెళ్తుంటే వాడిప్పుడప్పుడే లేవడు. అనవసరంగా వెళ్ళి వాడిని లేపి మాటలు పడతావా ఏంటి? ముందు టిఫిన్ చేద్దువుగానిరా. నాకు ఆకలి వేస్తోంది. కలిసి తిందాం వెనకనుండి అంది వసుంధరాదేవి. నీకు ఆకలిగా ఉంటే నువ్వు తినేసెయ్ అమ్మమ్మా! నేను బావతో తింటాను అని మరో మాటకు అవకాశమివ్వకుండా శార్దూ గదికి బయల్దేరింది. నిజానికైతే అతడు రోజూ ఈ పాటికి నిద్రలేవడు. కానీ ఈరోజు అతనికి పొట్ట డిస్టర్బ్ గా ఉండడంతో వాష్ రూమ్ యూజ్ చేసుకోవలసిన పని పడింది. లేచాడు. వాష్ రూమ్ కి వెళ్ళి తన పని కానిచ్చి అప్పుడే బయటికి వచ్చి సిగరెట్ వెలిగిస్తూ ఉండగా జాను లోపలికి వచ్చింది. ఏంటి బావా! లేవడంతోనే సిగరెట్ వెలిగిస్తున్నావ్? బ్రష్ అయినా చేశావా లేదా? బ్రష్ చేయడమైతే చెప్పు. కలిసి టిఫిన్ చేద్దాం చనువుగా అనేసి అతని పెదాల మధ్య ఉన్న సిగరెట్ ని లాగి పడెయ్యబోయింది. అతను ఆమెకు అది చిక్కకుండా కాస్త వెనక్కి జరిగి నోటినిండా సిగరెట్ దమ్మును పీల్చి వదిలాడు.
చిరుకోపంతో అతన్ని చూసి మళ్ళీ దాన్ని అందిపుచ్చుకోవాలని చూసింది. అతడు సిగరెట్ని వేళ్ళమధ్య ఉంచుకుని ఆమెకు అందకుండా చేతిని పైకెత్తి పట్టుకున్నాడు. అంతేకాకుండా తన నోట్లో వున్న పొగని ఆమె ముఖం మీద స్టైల్గా వదిలాడు. ఆమె ఆ పొగతో ఉక్కిరిబిక్కిరి అయింది. పైగా దగ్గు కూడా వచ్చింది. ఆమె దగ్గుతూ అవస్థ పడుతుంటే వంకరగా నవ్వాడు. కాసేపటికి తేరుకుని ఏంటి బావా నువ్వు చేసిన పని? ఆమె బుంగమూతి పెట్టింది. అతడు ఆమెను చూస్తూ కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు. అంతేకాదు ఆమె ముఖంపై మరోసారి సిగరెట్ పొగ వదలబోయాడు. అది పసిగట్టిన జాను రెండు చేతుల మధ్య ముఖం దాచుకుని వెనక్కి తిరిగింది. చేతిలోని సిగరెట్ అయిపోవడంతో యాష్ ట్రేలో పడేసి ఏంటే ఇలా వచ్చావ్? అనుకోని వానలా? ఉరుములేని పిడుగులా? అయినా మీ పిన్ని, మీ నాన్న నిన్ను ఇలా రానిచ్చారా? వెటకారంగా అని మరొక సిగరెట్ వెలిగించబోయాడు శార్దూ. జాను అతని చేతిలో నుండి సిగరెట్ను లాగి అవతల పడేసింది. అతడు కోపంతో ఆమె భుజాలు పట్టుకుని వెనక్కి తోసి గోడకు ఆనించి తన రెండు చేతుల మధ్య ఆమెను లాక్ చేశాడు. అతని కళ్ళు కోపంతో ఆమెను తీక్షణంగా చూస్తున్నాయి. నిన్న తాగిన మందు తాలూకు మత్తు ఇంకా దిగలేదు అనడానికి నిదర్శనంగా అతని కళ్ళు ఎర్రగా వున్నాయి. అంత కోపంలో వున్న అతనిని అంత దగ్గర్నుండి చూసేసరికి జానుకి చాలా భయం వేసింది. అయినా ధైర్యాన్ని చిక్కబట్టుకుని వదులు బావా అని అతన్ని వెనక్కి నెట్టింది. నిన్ను నేనెక్కడ పట్టుకున్నాను? వదులు అంటున్నావ్? అయినా తగదునమ్మా అని ఇప్పుడు వచ్చి నామీద పెత్తనం చేస్తున్నావ్? నేను రమ్మని పిలవగానే ఎందుకు రాలేదు? నువ్వు గనక ఆ రోజు వచ్చి వుంటే ఇప్పుడు నేనిలా వుండేవాడిని కాదు తను వ్యసనపరుడు కావడానికి కారణం ఆమే అన్నట్టు మాట్లాడాడు. నువ్వు ఎప్పుడు పిలిచావ్? నేనెప్పుడు రాలేదు? అయోమయానికి గురైన ఆమె అతని సూదంటు చూపుని తట్టుకోలేక తన చూపులు నేలవాల్చింది. ఆమె అలా అనేసరికి అతని కోపం మరింత ఎక్కువైంది. ఆవేశంతో ఆమె నడుంమీద చెయ్యివేసి దగ్గరికి లాక్కుని కుడిచేతిని ఆమె గదవ కింద పెట్టి ఆమె తలను పైకెత్తి ఇలా చూడు అంటూ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. ఆమె భయం భయంగా అతన్ని చూస్తుంటే. ఓహో! నేను పిలిచినదే నీకు నీకు గుర్తులేనప్పుడు నేనెలా గుర్తున్నాను? ఇప్పుడు నాకోసం నువ్వెలా వచ్చావ్? ఉక్రోషపడ్డాడు అతడు. అసలు నిన్ను మర్చిపోతే కదా బావా గుర్తు తెచ్చుకోవడానికి బేలగా అన్న ఆమె అతని కోపాన్ని తట్టుకోలేకపోయింది. ఎప్పుడూ అతని కళ్ళల్లో తన పట్ల ప్రేమను మాత్రమే చూసిన ఆమె ఇప్పుడు క్రోధాన్ని చూసి తల్లడిల్లింది. మనసు వేదనతో నలుగుతుంటే ఆమె కళ్ళల్లో కన్నీటి చెమ్మ చేరింది. ఇదిగో ఇలాంటి అబద్ధాలు చెప్తేనే నాకు ఒళ్ళు మండుతుంది అన్న అతడు.
అంతగా గుర్తున్నదానివైతే ఇన్నాళ్ళు రాకుండా ఎందుకున్నావ్? అని పళ్ళు పటపటా నూరాడు. అతని కోపం కట్టలు తెంచుకోగా ఆమె నడుంమీద ఉన్న తన చెయ్యి పట్టు మరింత బిగుసుకుంది. అయినా ఆ నొప్పిని ఆమె మునిపంట భరించింది. కానీ అతనిని దూరం పెట్టాలని చూడలేదు ఆమె. ఎలాగైనా తన ప్రేమతో అతన్ని మార్చుకోవాలి, తనవాణ్ణి చేసుకోవాలి అన్న పట్టుదలతో ఉంది. చూడాలి మరి ఆమె ఆశ నెరవేరుతుందా? ఆమె అతనికి భార్య అవుతుందా? అసలు శార్దూ మారుతాడా? చిన్నప్పటి ప్రేమ మళ్ళీ అతనిలో చిగురిస్తుందా? ఇలాంటి విషయాలన్నీ తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.